గుర్తింపు టీవీకి స్వాగతం. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్లో ఆదివాసీ ఆడబిడ్డపై అత్యాచారానికి పాల్పడిన షేక్ ముగ్దుం అనే వ్యక్తిని వెంటనే ఉరితీయాలని మరియు ఇలాంటి దురాగతాలు పునరావృతం కాకుండా ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ భారతీయ జనతా మహిళా మోర్చా, గిరిజన మోర్చా ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ఎదుట ఉన్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఎదుట నిరసన చేపట్టి అనంతరం బస్టాండ్ వద్ద తెలంగాణ ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ గిరిజన మోర్చా కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు నవీన్ నాయక్ మాట్లాడుతూ ఆదివాసీ బిడ్డపై అత్యాచారం జరిగితే రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని, తెలంగాణలో గిరిజన ఆదివాసీ మహిళలకు రక్షణ లేకుండా పోయిందని వాపోయారు. ఆసిఫాబాద్ జైనూర్ మండలంలో ఆదివాసీ మహిళపై అత్యాచారం, హత్యాయత్నం చేసిన ముస్లిం వ్యక్తి ముగ్దుంతో పాటు మిగతా ముగ్గురు నిందితులను వెంటనే ఉరితీయాలని, అత్యాచారం జరిపిన నిందితులను వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి ఉరిశిక్ష విధించాలని, బాధిత మహిళకు కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్ చేశారు. మహిళా మోర్చా కామారెడ్డి జిల్లా అధ్యక్షురాలు అనిత మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో మహిళల మానప్రాణాలకు రక్షణ లేకుండా పోయిందని, అత్యాచారాలు జరుగుతున్నా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని అన్నారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలి అంటే నిందితులను ఉరితీయడమే సరియైన నిర్ణయమని అన్నారు. చర్యలు తీసుకోకపోతే ఉద్యమం పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని అన్నారు.